అనగనగా మణిపురం అనే ఊరిలో రత్నాకరుడు అనే పిల్లవాడు ఉండేవాడు. అతని తల్లిదండ్రులు రత్నాకరుణ్ణి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుతూ ఉండేవారు. రత్నాకరుడి తల్లిదండ్రులది రత్నాల వ్యాపారం. పక్కనే ఉన్న అడవిలోనికి వెళ్ళి రంగురాళ్లను సేకరించి తిరిగి వచ్చి పక్కపక్క గ్రామాల్లో అమ్ముకొని జీవనం సాగిస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు తల్లిదండ్రులతో పాటు రత్నాకరుడు కూడా అడవిలోనికి వెళ్ళి తల్లిదండ్రులకు సహాయం చేసేవాడు. అప్పుడు బడులకు వెళ్ళి చదువుకుంటూ ఉండేవాడు. అలా తల్లిదండ్రులకు సహాయం చేస్తూ చదువుల్లో ముందుగా ఉంటూ ఎంతో బుద్ధిగా ఉండేవాడు రత్నాకరుడు. రోజు తల్లిదండ్రులిద్దరూ అడవిలోనికి వెళ్ళి రత్నాలు ఏరుతూ ఉండగా రత్నాకరుడి తండ్రికి అనుకోకుండా ప్రమాదం జరుగుతుంది. పక్కనే ఉన్న చెట్టు కొమ్మ విరిగి రత్నాకరుడి తండ్రి కాళ్లపై పట్టంతో తండ్రి కాళ్ళు రెండూ విరుగుతాయి. దాంతో తండ్రి ఎంతో విలవిలలాడిపోతాడు. తర్వాత రత్నాకరుడి తల్లి ఎలాగోలా తండ్రిని ఇంటికి తీసుకొని వచ్చి పడుకోపెట్టి తండ్రిని చూసుకుంటూ ఉంటుంది. కొన్ని నెలల పాటు తగిన శ్రమ చెయ్యకుండా తండ్రి విశ్రాంతి తీసుకోవాలి అని వైద్యుడు చెప్పటంతో రత్నాకరుడు చాలా బాధపడుతూ ఉంటాడు. తన తండ్రికి ఎలా అయినా సహాయం చెయ్యాలి అని అనుకొని రత్నాకరుడు తండ్రి దగ్గరకు వచ్చి, నాన్న నువ్వు ఏమీ బాధపడకు, నేను ఇంక నుంచి అడవిలోకి వెళ్ళి నేను ఏరుకొని వస్తాను రత్నాలను అని చెప్పి తండ్రికి మాటిస్తాడు రత్నాకరుడు. కానీ తండ్రి ఇలా అంటాడు, నువ్వు చాలా చిన్నవాడివి, అడవిలో ఎక్కడైనా తప్పిపోయో నీకేదైనా ప్రమాదమో జరిగితే నేను జీవించలేను నాయనా అని అంటాడు రత్నాకరుడి తండ్రి. అయినా సరే రత్నాకరుడు ధైర్యం చెప్పి అడవిలోనికి రంగురాళ్లను ఏరటానికి బయలుదేరతాడు. ఆ రోజు విపరీతమైన వానొస్తూ ఉంటుంది. దారిలో అక్కడక్కడ అక్కడక్కడ ఆగి ఎంత దూరం వెళ్ళినా సరే వాన ఇంకా పెద్దదవుతూనే ఉంటుంది. కానీ అస్సలు కొంచెం కూడా ఎడతెరిపి ఇవ్వదు వాన. దాంతో రత్నాకరుడు ఒకచోట ఆగుతాడు. కొద్దిసేపటికి కొంచెం తెరిపించిన తర్వాత పూర్తి అడవి లోపలికి వెళ్ళిపోయిన రత్నాకరుడు రంగురాళ్లను ఏరి ఒక బుట్టలో వేస్తూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఒక బురదలో మంచి రత్నం ఒకటి మెరుస్తూ కనపడుతుంది రత్నాకరుడి కంటికి. అబ్బా, ఈ రాయి ఎంత మెరుస్తుందో, ఇది ఎంత అందంగా ఉందో అని అనుకుంటూ రత్నాకరుడు ఆ రత్నం దగ్గరకు వెళ్ళి పక్కనే ఉన్న వాన నీళ్లల్లో ఆ రత్నాన్ని కడిగి చూడగా అది మిగిలిన రాళ్ళన్నింటికంటే కూడా చాలా గొప్పగా మెరుస్తూ ఉంటుంది. దాంతో రత్నాకరుడు, ఈ రాయిని నేనే ఉంచుకుంటాను, ఇది ఎంత అందంగా బాగుందో, మిగిలిన రాళ్ళన్నీ అమ్మేస్తాను కానీ ఇది నా దగ్గరే ఉంచుకుంటాను అని అనుకొని ఆ రత్నాన్ని చేతిలో పెట్టుకొని ఇలా అనుకుంటాడు, ఈ వాన తొందరగా తగ్గిపోతే బాగుండు, నేను ఇంటికి వెళ్ళొచ్చు అని అనుకుంటాడు. అనుకున్నదే తడువుగా వాన ఆగిపోతుంది. రత్నాకరుడు ఆశ్చర్యంతో పైకి చూడగా అసలు ఎక్కడా వాన పడిన ఆనవాళ్లు కూడా కనపడనంతగా ఎండ కాస్తూ ఉరుములన్నీ పక్కకు వెళ్ళిపోయి ఉంటాయి. రత్నాకరుడు ఆశ్చర్యంగా మళ్ళీ ఆ రత్నాన్ని కింద పెట్టి ఇప్పుడు బాగా వాన కురవాలి అని అనుకుంటాడు. అలా అనుకున్న రత్నాకరుడు వాన ఏమీ కురవదు. తర్వాత ఆలోచన వచ్చి రత్నాకరుడికి మళ్ళీ ఆ మణిని తీసి చేతిలో పెట్టుకొని ఆ రాయిని ఇప్పుడు మళ్ళీ జోరున వాన పడాలి అని కోరుకుంటాడు. అంతే, వెంటనే ఎండగా ఉన్న ప్రాంతమంతా మారిపోయి వెంటనే ఉరుములు మెరుపులతో పెద్ద గాలి వాన వస్తుంది. దాంతో అప్పుడు రత్నాకరుడికి అర్థమవుతుంది, ఇది చాలా మహిమ కలిగిన మణి అని, తనకు దొరికింది అని. దాంతో రత్నాకరుడు సంతోషించి అడవంతా తిరుగుతూ అక్కడికక్కడే ఆ మణిని పట్టుకొని నిమిషానికోసారి నాకు పళ్ళు కావాలి, కాయలు కావాలి, పాలు కావాలి, కొత్త గుడ్డలు కావాలి, నేను బండ్ల మీద తిరగాలి, ఇక్కడికిక్కడే నాకు రథాలు రావాలి అని కోరుకుంటూ నిమిషానికి ఒక కోరిక చొప్పున తన కోరికలన్నీ చెప్పుకుంటూ ఆ అడవంతా తిరుగుతాడు. దాంతో అర్ధరాత్రి సమయం అయిపోతుంది. అయినా సరే రత్నాకరుడికి ఇంటికి వెళ్ళాలి అన్న ఆలోచన రాదు. రత్నాకరుడి తల్లిదండ్రులు మాత్రం అర్ధరాత్రి అయినా తమ కొడుకు రాలేదే అని బాధపడుతూ ఉంటాడు. తర్వాత కాసేపటికి రత్నాకరుడు ఆ మణిమాయలో నుంచి తేరుకొని, అమ్మో అర్ధరాత్రి అయింది, నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి అని గబగబా ఆ మణిని చేతిలో పట్టుకుని ఇంటికి బయలుదేరి వెళ్ళబోతూ ఉంటాడు. కొంత దూరం వచ్చాక అక్కడే కూర్చొని ఉన్న సింహాన్ని చూసి రత్నాకరుడు బెదిరిపోతాడు. అమ్మో ఎంత పెద్ద సింహమో, ఇప్పుడు ఇది నన్ను చంపేసి తినేస్తుందేమో అని అనుకుని అంతలోనే తన చేతిలో ఉన్న మణి జ్ఞాపకానికి వచ్చి ఇలా అనుకుంటాడు, సింహము రాయి అయిపోవాలి అని కోరుకోవాలి అని అనుకొని అది మర్చిపోయి రత్నాకరుడు సింహము అన్న మాట చెప్పకుండా నేనే రాయినైపోవాలి అని కోరుకుంటాడు రత్నాకరుడు. వెంటనే అక్కడికక్కడే రత్నాకరుడు ఒక పెద్ద బండరాయిలాగా అయిపోతాడు. తర్వాత మణి పక్కకు పడిపోతుంది. రత్నాకరుడి తల్లిదండ్రులు రత్నాకరుడి కోసం ఊరంతా తిరుగుతారు. పక్క వీధులలోనూ పక్కన ఉన్న పట్టణంలోనూ అన్ని చోట్ల అడుగుతారు, రంగురాళ్ళు అమ్ముకుంటూ వీడు ఎక్కడికైనా వెళ్ళిపోయాడేమో రత్నాకరుడు అని. అయినా సరే రత్నాకరుడి జాడ తల్లిదండ్రులకు దొరకదు. తర్వాత రోజు రాజుగారి దగ్గరకు వెళ్ళి చెప్పినా రాజుగారు కూడా ఫలానా ఆనవాళ్లున్న పిల్లవాడు అని ఊరంతా చాటింపు వేయించి వెతికినా రత్నాకరుడు దొరకడు. తర్వాత రత్నాకరుడి తల్లిదండ్రులు చాలా దిగులు పడుతూ జీవనం సాగిస్తూ ఉంటారు. కొన్ని రోజులకి రత్నాకరుడి తండ్రి కాళ్ళు బాగుపడటంతో అతను అడవిలోకి వెళ్ళి ఇంకా జీవనం సాగించి బ్రతకాలనుకుంటాడు.
కానీ రత్నాకరుడి తల్లి రత్నాకరుడు లేకుండా నేను రాలేను అని ఏడుస్తూ ఉంటే రత్నాకరుడి తండ్రి ఏదో ఒక విధంగా నచ్చచెప్పి అడవిలోనికి ఇద్దరు బయలుదేరతారు. అలా ఇద్దరు అడవిలోనికి వెళ్ళిన కొంతసేపటికి రంగురాళ్లన్నీ సేకరించి ఏరుకుంటూ కొంత దూరం వచ్చేటప్పటికి తాము కొడుక్కి రంగురాళ్ళు ఏరుకొని రమ్మని ఇచ్చి పంపిన బుట్ట కనపడుతూ ఉంటుంది. అందులో కొన్ని రంగురాళ్ళు కూడా ఉంటాయి. అది చూసిన రత్నాకరుడి తల్లి బోరున ఏడుస్తూ ఉంటుంది. నా కొడుకుని ఏ మృగమైనా తినేసిందేమో అని విపరీతంగా ఏడుస్తూ ఉంటుంది. రత్నాకరుడి తండ్రి ఓదార్చి ఆ బుట్టను కూడా తీసుకొని వాళ్ళు కొంత దూరం నడిచి వెళ్ళిన తర్వాత బాగా అలసటతో ఆ పక్కనే కూర్చొని అక్కడే ఉన్న చద్ది మూటను ఇప్పుతారు అన్నం తిందామని. తర్వాత అన్నం తింటూ ఉన్నప్పుడు ఆ బుట్టలోని రాళ్ళు చూసి, ఇలాంటి రాళ్ళంటే రత్నాకరుడికి ఎంతో ఇష్టం, ఇప్పుడు వాడు ఉంటే మన పక్కన ఎంతో బాగుండేది అని తల్లి ఏడుస్తూ అన్నం తిన్న తర్వాత చెయ్యి కడుగుకోవటం కోసం పక్కకి తిరుగుతుంది. ఒక పెద్ద బండరాయి పక్కన ఒక పచ్చరంగు రాయి మెరుస్తూ పడి అక్కడ కనపడుతూ ఉంటుంది. ఆ రాయిని చూసిన రత్నాకరుడి తల్లి, ఇదేదో బాగా మెరుస్తుందే, అద్భుతంగా ఉందే అని దాన్ని చేతిలోకి తీసుకుని, ఇలాంటి రాళ్ళంటే మన రత్నాకరుడికి ఎంత ప్రాణము, ఇప్పుడు వాడు ఉండి ఉంటే ఎగిరి గంతేసేవాడు అని ఏడుస్తూ ఆ పక్కనే ఉన్న బండరాయి మీద ఆ రాయి పెట్టి, నా రత్నాకరుడు నాకు కావాలి అని ఆ రాయి మీదే పడుకొని బోరున విలపిస్తూ ఉంటుంది. ఒక్క క్షణంలో ఆ మణి దానికి తగలటంతో బండరాయి కాస్త రత్నాకరుడిగా మారిపోతాడు. తల్లిదండ్రులిద్దరూ ఆశ్చర్యంతోనూ భయంతోనూ వెనక్కి జరిగి చూస్తూ ఉంటాడు. రత్నాకరుడు తేరుకొని తను రాయి నుంచి బయటికి రాగానే జరిగింది మొత్తం తల్లిదండ్రులకు వివరిస్తాడు. తాను అడవిలోనికి వచ్చి ఆ రంగురత్నం తనకి దొరికినందుకు కాను, తను అలా తిని తిరిగి అర్ధరాత్రి వరకు ఇంటికి రాకుండా ఉండకపోవడానికి కారణము తను సింహం రాయైపోవాలని కోరుకోవాల్సింది తనే రాయవ్వాలి అని కోరుకోవటం జరిగిందంతా చెప్పి తల్లిదండ్రులకు వివరిస్తాడు రత్నాకరుడు. ఆ రాయి మహిమ తెలుసుకున్న తల్లిదండ్రులిద్దరూ, నీవు ఆ రోజున వర్షం పడద్దని కోరుకున్న నాటి నుంచి ఈ రోజు వరకు మన గ్రామంలో 6 నెలలైంది, ఇంతవరకు వాన కూడా లేదు. కాబట్టి ప్రజలందరూ అల్లాడిపోతున్నారు. నీవు కోరుకున్న కోరికను విరమించు అని ఆ మణిని తల్లి రత్నాకరుడి చేతిలో పెడుతుంది. రత్నాకరుడు ఆ మణిని తీసుకొని ప్రకృతి ఎప్పటిలాగే తన పని తాను చేసుకొని పోవాలి, వానలవి సక్రమంగా కురవాలి అని కోరుకున్న వెంటనే అక్కడ అడవిలో వాన ప్రారంభమవుతుంది. తర్వాత రత్నాకరుడి తల్లిదండ్రులు ఆ మణిని తీసుకొని ప్రపంచమంతా బాగుండాలి అని కోరుకొని తిరిగి దాన్ని లోయలోనికి విసిరివేస్తారు. దాంతో రత్నాకరుడు ఏడుస్తూ, నా మణిని ఎందుకు పడేశారు అని తల్లిదండ్రుల్ని అడుగుతాడు. దానికి తల్లిదండ్రులు ఇలా చెబుతారు, నీకది సరిగ్గా కోరుకోవటం రాకపోవడం వల్లనే కదా నువ్వు ఇన్నాళ్ళు రాయిగా పడి ఉన్నావు. మహిమాన్వితమైన మణులు మన దగ్గర ఉంటే అవి ఏ రోజైనా సరే ప్రయోగం లేకుండా మనము దుర్వ్యసనాలకి వాడవచ్చు. మనకి మణిని వాడటం తెలియనప్పుడు అది మన దగ్గరగా ఉండకూడదు, అది ఎప్పటికైనా ప్రమాదమే. అందుకనే నేను లోయలోనికి విసిరేశాను అని రత్నాకరుడికి తండ్రి నచ్చజెప్పటంతో రత్నాకరుడు కూడా నిజమేలే, ఈసారి ఈ మణి నా దగ్గర ఉంటే మళ్ళీ ఏ బండరాయినో అయిపోతాను అని అనుకొని రత్నాకరుడు కూడా ఇంకా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయి ముగ్గురు సంతోషంగా ఇంటికి వచ్చి ఎప్పటిలాగానే వాళ్ళ పిచ్చిరాళ్ళు వాళ్ళు అమ్ముకుంటూ రత్నాకరుడు బడికి వెళ్ళి చదువుకుంటూ బుద్ధిగా ఉండి తల్లిదండ్రుల మాటను వింటూ ఉంటాడు. మళ్ళీ తమ బిడ్డ తమకు తిరిగి దొరికినందుకు రత్నాకరుడి తల్లిదండ్రులు ఎంతగానో సంతోషిస్తారు. ఆ రోజు నుంచి ఎప్పుడు రత్నాకరుణ్ణి ఒంటరిగా తల్లిదండ్రులు ఇద్దరు అడవికి మాత్రం పంపేవారు కాదు.